తెలంగాణలో వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. ఇండియా వాతావరణ శాఖ హెచ్చరికల ప్రకారం రాష్ట్రంలోని పలు జిల్లాల్లో మే 24 నుండి వచ్చే 5 రోజుల పాటు ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. వర్ష సూచనలు మరియు హెచ్చరికలు. ఎల్లో అలర్ట్: తెలంగాణలోని పలు జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈ కారణంగా వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. హైదరాబాద్ నగరంలో ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశముంది. వాతావరణ శాఖ ప్రకారం నగరంలోని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు పడవచ్చు. జాగ్రత్తలు మరియు సూచనలు. పిడుగుల ప్రమాదం, ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున ప్రజలు పిడుగుల ప్రమాదం నుండి జాగ్రత్తగా ఉండాలి. వర్షాల సమయంలో తెరిచి ఉన్న ప్రదేశాల్లో ఉండకూడదు. కార్యక్రమాల నిర్వహణ, బయట కార్యక్రమాలు నిర్వహించేవారు వాతావరణ సూచనలను పరిశీలించి అవసరమైన జాగ్రత్తలు తీసుకోవాలి. రహదారి పరిస్థితులు, వర్షాల కారణంగా రహదారులు జలమయం అయ్యే అవకాశముంది. వాహనదారులు జాగ్రత్తగా ప్రయాణించాలి.